హుకుంపేట శాటిలైట్ సిటీ ప్రాంతంలో సుమారు 6 కోట్లతో అభివృద్ధి పనులు చేపడుతున్నట్లు రాజమహేంద్రవరం రూరల్ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి తెలిపారు. శుక్రవారం హుకుంపేట గ్రామ పంచాయతీ పరిధిలో చేపట్టిన పలు అభివృద్ధి పనులను ఆయన ప్రారంభించారు. సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం పేదలు, మధ్యతరగతి ప్రజలు నివసించే ప్రాంతాల్లో అభివృద్ధి పనులకు పెద్ద ఎత్తున చేపడుతోందని అన్నారు. శంకుస్థాపనలకే పరిమితం కాకుండా నేరుగా ప్రారంభోత్సవాలు నిర్వహిస్తూ పనులు వేగవంతం చేస్తున్నామని తెలిపారు. పట్టణాలకు ధీటుగా గ్రామీణ ప్రాంతాల్లో కూడా రహదారుల అభివృద్ధి చేపడుతున్నామని, అందులో భాగంగా సిమెంట్ రోడ్ల నిర్మాణం జరుగుతోందని పేర్కొన్నారు. రుడా నిధులు 95 లక్షలతో రహదారి నిర్మాణ పనులు త్వరలో ప్రారంభించనున్నట్లు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పంచాయతీరాజ్ శాఖ ఆధ్వర్యంలో రాజమహేంద్రవరం రూరల్ మండలం హుకుంపేట గ్రామంలో 2025-26 సంవత్సరానికి గాను ఎంజీఎన్ఆర్ఈజీఎస్ నిధులతో సీసీ రోడ్లు, సీసీ డ్రైన్ల నిర్మాణ పనులు ప్రారంభమయ్యాయి. పిట్టలవాని చెరువు నుండి వినాయకుడి గుడి వరకు సీసీ రోడ్డు నిర్మాణం 18 లక్షల అంచనా వ్యయంతో చేపట్టగా, గొర్రెల రమణ ఇంటి నుండి రోహిత్ ఇంటి వరకు, పార్వతి ఇంటి నుండి వై సీతారత్నం ఇంటి వరకు తదితర ప్రదేశాల్లో సీసీ రోడ్లు మరియు సీసీ డ్రైన్ల నిర్మాణ పనులు 49 లక్షల అంచనా వ్యయంతో 31/2026న ప్రారంభించారు. ఈ పనుల ద్వారా గ్రామ మౌలిక సదుపాయాలు మెరుగుపడి ప్రజలకు సౌకర్యం కలగనుంది.
సమయం నుంచి ఉన్న డ్రైన్ పూర్తి చేసుకుంటూ వెళ్ళిపోయారు. వరలక్ష్మి కాలనీ నుంచి చెరుకూరి గార్డెన్స్ దాకా వెళ్ళి ఆవాచాలన కావాల్సిన డ్రైన్ పూడ్చుకుంటూ వెళ్ళిపోయారు. త్వరలోనే దాన్ని సర్వే చేయించి ఒక పెద్ద కాలం, ఎందుకంటే పుణ్యక్షేత్రం నుంచి వచ్చే నీరు, శాటిలైట్ సిటీ నుంచి వచ్చే నీరంతా కూడా ఈ ప్రాంతం అంతా ఆవా డెవలప్మెంట్ కావాలంటే డ్రైన్ చేయాలి. డ్రైన్ చేసి ఆవా ముంపు నుంచి కనుక క్లియర్ చేస్తే ఈ ప్రాంతం గ్రోత్ కారిడార్ వస్తుంది. జీపీఆర్ హౌసింగ్ కానీ ఆ విధంగా అక్కడ 2-3 లేఅవుట్లు ఉన్నాయి, పెద్ద భారీ లేఅవుట్లు. అలాగే పాత బొమ్మూరు నుంచి వచ్చే రోడ్డు కూడా వెడల్పు చేయాలి. మాస్టర్ ప్లాన్ రోడ్లో ఇవాళ గోదావరి గట్టు నుంచి పుణ్యక్షేత్రం దాకా రోడ్డుని సెంటర్ లైటింగ్ తోటి 4 లేన్లుగా చేసే కార్యక్రమం కూడా అమలు చేయాలని కోరుకుంటా ఉన్నాం. దానికి కూడా ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇవాళ వృత్తిలో పేదరికం ఉంది ఇక్కడ. ఆ వృత్తి ఎలా చేయాలి, దూర ప్రాంతానికి వెళ్ళకుండా ఇక్కడే వారికి వ్యక్తిగత లోన్లు ఇచ్చి ఏ విధంగా స్వయం ఉపాధి సాధించాలన్న ప్రయత్నం కూడా మేము చేస్తాం. సహజంగా మనం చేస్తాం. వాళ్ళ సమస్యలు ఒక్కొక్కటి క్లియర్ చేస్తున్నాం. రాజమహేంద్రవరం రూరల్ నియోజకవర్గం రోల్ మోడల్గా చేస్తూ ఉన్నాం. రోజు కోట్ల రూపాయలతో పనులు చేస్తూ ఉన్నాం, వేగంగా చేస్తున్నాం, క్వాలిటీ వర్క్ చేస్తూ ఉన్నాం. పనులు అనేక సమస్యలు ఉన్నా కూడా వర్కౌట్ చేస్తున్నాం. వాళ్ళ పంచాయతీలకు ఆదాయం లేని పంచాయతీలు ఉన్నాయి. శాటిలైట్ సిటీలో ఆదాయం లేదు, ఇంటి పనులు పెంచడానికి అవకాశం లేదు, ఆదాయాలు లేవు, ఖర్చులు ఉన్నాయి. శానిటేషన్ సిబ్బంది కూడా తక్కువ ఉంటే మనం కొంత సిబ్బందిని పెంచుకోవడానికి అవకాశం కల్పించాం. దీన్ని కొత్తగా సెక్రటరీగా వచ్చారు, వారందరూ కూడా ఈ యువతులు చక్కగా పనిచేయగలిగిన వాళ్ళు, వాళ్ళ సహాయంతో శానిటేషన్ ఇంప్రూవ్ చేసుకుంటూ పరిపాలన సౌలభ్యంగా రూరల్ మండలాన్ని, ఎందుకంటే ఇది త్రిశంకు స్వర్గంలో ఉంది, కార్పొరేషన్ పంచాయతీ తెలియక 15th finance కానీ ఎంఎన్ఆర్ఎస్ మ్యాచింగ్ గ్రాంట్ కొంచెం ఇబ్బంది అవుతుంది. నా వరకు నేను ఏదో ఫుల్అప్ చేస్తా ఉన్నాం. త్వరలోనే రోడా గ్రాంట్ మరో 10 కోట్ల రూపాయలు వచ్చినప్పుడు ప్రధానమైన ఎక్కువగా శాటిలైట్ సిటీ మీద ఎక్కువ దృష్టి సారించి దీన్ని అభివృద్ధి చేయడం కోసం ప్రయత్నం చేస్తాను సవినయంగా మనం చేస్తూ. ఇవాళ కొన్ని సమస్యలు ఉన్నాయి. హెచ్డి తీసుకెళ్తే గొడవ
ఐరన్ సార్,
ఇవిడే ఆయన రాజకీయం చేసేది
అవుట్లెట్ మెయిన్ చేయరు సార్. అవుట్లెట్ బ్లాక్ అయింది. మన రోడాలో ఇప్పుడు మనం ట్యాంక్
రోడ్లు చాలా ఎక్కడ ఒకటి రెండు ఏమైనా ఉన్నాయి రోడ్లు?
చిన్న
చిన్న డ్రైన్ చేసుకెళ్తాం. మాకు అవుట్లెట్ 3-4 కోట్లు అయితే కానీ నాకు ఆ డ్రైన్ లేడీస్ వచ్చండి. మీరు తప్పుకోండి. నానాది కొట్టు, నాగేశ్వరరావు కొట్టు. మీకు ఒక సంవత్సరంలో
రేపండి, ఇవాళ శుక్రవారం కదా, రేపు పెడతానండి. పెడతానండి. అంటే ఈయన 1వ తారీఖు వరకు షెడ్యూల్ ఖాళీ లేకుండా ముందే ఇస్తారండి. రేపు అడ్జస్ట్ చేస్తారండి ఏదో విధంగా.
అమ్మ మహిళలు రమ్మను, అమ్మాయిలు అందరూ రండి.
అవునండి, అలాగే నాకు ఇంపార్టెంట్ అని తెలుసు సార్, మీరు చెప్పకముందే నేను నోట్ చేసుకున్నాను కదండి. కాకపోతే సర్దుబాటు లేకండి, రేపు ఎలాగైనా చేస్తాను.
మీరు ఎక్కడ ఇచ్చారో అక్కడే కడతాం. మీరు ఇచ్చాం కానీ కానీ
ఇది చూడండి, దాన్ని ఎంక్రోచ్మెంట్.
ఇది ఒక డ్రైనేజ్ సార్, ఇది కూడా ఒక డ్రైనేజ్ వేయాలి సార్.
నేను డ్రైనేజ్ రెడీ, ఆక్రమణ తీసుకోండి. ఇది మన రోడ్డు మీద చేయం.
అరే కహా పూలమాల కాలువ కద్దే
ఏదో పూలు పూలు పక్కన పెట్టు, పూలు ఎందుకురా బాబు?
సార్.
మీకు నేను ఇప్పుడు ఆ రోడ్లు ఎలా ఉన్నాయి చూసావు కదా, కాలువలు వేస్తే అచ్చాయన మరి మేము కూడా చేయాలి కదా. మీ సమస్య నాకు తెలుసు, మీ పని చేసుకోవడం కొంచెం ఇబ్బంది నాకు తెలుసు, కానీ డ్రైన్ వేయాలంటే కొంచెం ఆక్రమణలు చేయాలి.
ఫోటోలు కాదు సార్,
ఏరా నన్ను అడగదు, కాలువ వేసేయడం అన్ని చేద్దాం.
అన్ని తీసేద్దాం సార్, మేము అన్ని తీసేస్తాం చెప్పామండి.
అన్ని తీసేద్దాం కదండి.
ఏమండి సంపత్ గారు?
వీరాసింగ్ అండి,
మీకు లైన్ చేసి ఇచ్చేస్తాను సార్.
అయిపోయిన తర్వాత
ఒక ఇల్లు అడ్డొచ్చిందండి, ఆ ఇంటి కోసం ఆగింది సార్.
డ్రైనా
జై గోరంట్ల, జై గోరంట్ల.
దీన్ని పట్టాలే
ఆ ఇల్లు ఒకటి అడ్డు వచ్చింది సార్, అది కూడా తీసేస్తామని చెప్పాడు ఆయన.
రాజమహేంద్రవరం శాటిలైట్ సిటీకి సంబంధించి డి బ్లాక్లో హుకుంపేట పంచాయతీకి సంబంధించి ఈ ప్రాంతంలోనే 6 కోట్ల రూపాయలతో పనులు చేస్తూ ఉన్నాం. ఇప్పటికే కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి 3 కోట్ల 30 లక్షల రూపాయలతో డ్రైన్లు కంప్లీట్ చేశాం. మరలా ఈరోజు కూడా ఒక 92 లక్షల రూపాయలతోటి పనులు కూడా ఇవాళ కంప్లీట్ చేసుకుని ప్రారంభోత్సవాలు చేసుకుంటున్నాం. శంకుస్థాపన కంటే ప్రారంభోత్సవాలే ముఖ్యం, పనులు అవుతున్నాయా లేదనేది. ఆర్థికంగా కొన్ని ఇబ్బందులు ఉన్నా కూడా ఏ విధంగా ఈ శాటిలైట్ సిటీ అనేది పేద మధ్యతరగతి వారు పునరావాసంగా ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఇక్కడ కొన్ని సమస్యల పరిష్కారం కోసం చేస్తున్నాం. మెయిన్ రోడ్డు చేయాల్సిన అవసరం ఉంది. నిధులు సమీకరించి మెయిన్ రోడ్డు కూడా రాజమండ్రి నగరానికి ధీటుగా రోడ్లు కూడా సిమెంట్ రోడ్లు వేయాలనే ఆలోచనలు మేము కార్యాచరణ తీసుకున్నాం. రోడా గ్రాంట్లో కూడా దాదాపుగా 95 లక్షల రూపాయలు కూడా ఇక్కడ రోడ్డు వేయడానికి నిర్ణయం చేశాం. త్వరలో అది కూడా మొదలుపెట్టేసి ఒక రోల్ మోడల్గా ఏదైతే పునరావాస కేంద్రాలు రోల్ మోడల్గా ఎలా ఉండాలనుకుంటున్నామో ఇవాళ ఆ విధంగా చేస్తూ ఉన్నాం. శాటిలైట్ సిటీ ABCD బ్లాక్లు అంతా పేద మధ్యతరగతి వారు, రోజువారీ వృత్తుల మీద ఆధారపడ్డ వాళ్ళు ఉండే ప్రాంతం. అలాగే వరలక్ష్మి కాలనీ రోజువారీ నగరానికి వెళ్ళొచ్చేవాళ్ళు. ఇవాళ హుకుంపేట పంచాయతీలో ఆర్థికంగా కొన్ని ఇబ్బందులు ఉన్నా కూడా ఈ భారీ ఎత్తున కార్యక్రమాలు అమలు చేస్తున్నాం. వృత్తి కల్పించాల్సిన అవసరం ఉంది. ఇక్కడ కొన్ని సమస్యలు కూడా ఉన్నాయి. ఒకటి మసీదుకు సంబంధించిన సమస్య ఉంది, శ్మశానానికి సంబంధించిన సమస్య ఉంది. ఇవి కూడా కంప్లీట్ చేస్తాం త్వరలోనే. డ్రైనేజీ అవుట్లెట్లు లేవు, అవుట్లెట్ లేదు. ప్రధానమైనది ఈ మధ్య భారీ ఎత్తున అవుట్లెట్ తీసుకెళ్ళగానే అక్కడ ఆగిపోయింది. లేఅవుట్దారులు పూడ్చుకుంటూ వెళ్ళిపోయారు. దాన్ని కూడా క్లియర్ చేసి పాత బొమ్మూరు మీదుగా తీసుకువెళ్ళి డ్రైను మెయిన్ రోడ్డు నేషనల్ హైవేకి దగ్గరగా తీసుకెళ్ళి కలవట్లో కలపాల్సిన అవసరం ఉంది. అది ఒక పెద్ద ప్రాజెక్ట్, దాదాపు 2-3 కోట్ల రూపాయలు అయితే కానీ ఆ డ్రైన్ కాదు. దాని మీద కూడా వర్కౌట్ చేసి పుష్కరాల నాటికి ఈ ప్రాంతం నుంచి ఒకటి పక్కనే ఉన్న చెరువు ఉంది, పిట్లవాని చెరువు ఉంది. ఆ చెరువు ఆక్రమణకు గురైంది. ఆక్రమణను తీయాల్సిన అవసరం ఉంది.
అంత అవసరమా? అలా
ఇద్దరు ఆడపిల్లలు వచ్చారు, వాళ్ళతో జాగ్రత్తగా చేస్తారు,
వైండింగ్ బ్రహ్మాండంగా మొదలు పెట్టారండి వర్క్లు అవన్నీ.
ఆడపిల్లలే బలంగా చేయగలరు.
మాకు యువ సెక్రటరీలు, యువ నాయకులు ఉన్నారండి. యువ సెక్రటరీ, యువ నాయకులు మాకు ఏం చేస్తారు ఇప్పుడు అండి?
రావాలని.
పనులన్నీ నీతోటి జరిగిస్తాను.
ఒకసారి వెనక్కి రా.
మీరు కూడా కొద్దిగా కొద్దిగా అనుకోండి. మీరు
కనిపించానండి.